యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్న లేఖనం ఏమనగా, అబద్ధ బోధకులను గడగడ వణికిస్తున్న కరోనా. ఈ కరోనా అబద్ధ బోధకులను గడగడ వణికిస్తుందండి. మీరు గత నెల క్రితము చూసినట్లయితే స్క్రీన్ పట్టుకుంటే స్వస్థత, ఇరవై సంవత్సరాల నుంచి ఉన్న గడ్డలన్నీ కరిగిపోయినాయంట. ఓ ముప్పై సంవత్సరాల నుంచి ఉన్న క్యాన్సర్ అంతా పోయిందంట. దయ్యములు వెళ్ళిపోయినాయంట. కృంటివారు చూశారట, గుడ్డివాళ్ళు గంతులేశారట, చనిపోయిన వారు లేశారట. చూశారా? ప్రపంచంలో ఎవడు బట్టినా స్వస్థత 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 అనే వరముతోటి ప్రపంచాన్ని మోసం చేసిన అబద్ధ ప్రవక్తలు. ప్రపంచంలో ఎవడైనా స్వస్థత చేసేవాడు, కరోనాను తీసి పక్కన పెట్టండి, పుట్టుకతో కృంటివాడు, పుట్టుకతో గ్రుడ్డివాడు, నేను తీసుకొని వస్తా స్వస్థత పరచండి. వీళ్ళు హాస్పిటల్లో డాక్టర్లకు డబ్బులు ఇచ్చి రిపోర్ట్స్, నార్మల్ రిపోర్ట్స్ వచ్చినాయంట. రండి గాంధీ హాస్పిటల్కి వెళ్దాం, కరోనా హాస్ప కరోనా వాళ్ళు ఎంతమంది ఉన్నారు, మీరు రిపోర్ట్లు నార్మల్గా వచ్చినాయి కదా, వీళ్ళు రిపోర్ట్లు పట్టుకొని చూపిస్తారు అబద్ధపు సాక్ష్యాలు డబ్బులు ఇచ్చి. వీళ్ళంతా మహానగరంలో మహామాయగాళ్ళు. అయితే బైబిల్ ఏం చెబుతుందో చూడండి స్వస్థతల గురించి. తెస్సలోనికీయులకు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో, నశించుచున్న వారు తాము రక్షింపబడుటకై సత్య విషయమై ప్రేమను అవలంబింప అవలంబింపకపోయిరి గనుక వాని రాక అబద్ధ విషయమై సమస్త బలముతోనూ నానా విధములైన సూచక క్రియలతోనూ మహత్కార్యములతోనూ దుర్నీతి పుట్టించు సమస్త మోసముతోనూ నశించుచున్న వారిలో సాతాను కనపరుసు బలమని అనుసరించి ఉండును. ఇదండి ఈ మహానగరంలో మహామాయగాలు, తమిళనాడు బాబాలు, కర్ణాటక బాబాలు, కేరళ బాబాలు, ప్రపంచంలో ఎవడైనా స్వస్థతలు చేస్తున్నాడంటే దుర్నీతి పుట్టించు సమస్త మోసముతోనూ నశించుచున్న వారిలో సాతాను కనపరుసు బలము. సాతాను వీరిలో ఉండి వీరిలో సూచనలు చేస్తున్నదని బైబిల్ స్పష్టంగా చెబుతుంది. మీరు ఇంతకంటే లేఖనములను చదవలేరా? ఇంకొక లేఖనం చూడు, ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయం పదమూడో వచనంలో, అది ఆకాశము నుండి భూమికి మనుషుల ఎదుట అగ్ని దిగి వచ్చినట్టుగా గొప్ప సూచనలు చేయుచున్నది. ఎవరండి?
సాతాను గొప్ప సూచనలు చేస్తాదట, అద్భుతాలు చేస్తాదట. అంతేకాదు, ప్రకటన గ్రంథం పదహారు పద్నాలుగు, అవి సూచనలు చేయనట్టి దెయ్యముల ఆత్మలే. ఇప్పుడు చెప్పండి, Praveen Kumar, Anil Kumar, Stephen Paul, Shyam Kishore, Thomas, P Isaac, ఇంకా చిన్న చిన్న బాబాలు, తమిళ బాబాలు, వీరిలో ఉన్నది దేవుని ఆత్మ లేక దెయ్యము ఆత్మ? మీరు చెప్పండి. ఇక్కడ బైబిల్ చెబుతుంది చూడండి, అవి సూచనలు చేయనట్టి దెయ్యముల ఆత్మలే అని బైబిల్ గ్రంథం చెబుతుంది. ప్రకటన గ్రంథం పదహారు పద్నాలుగు, అవి సూచనలు చెయ్యనట్టి దెయ్యముల ఆత్మలే, అవి సర్వాధికారైన దేవుని మహాదినమున జరుగు యుద్ధమునకు లోకమంతా ఉన్న రాజులను పోగు చేయవలెనని వారి యొద్దకు బయలు వెళ్ళెను. వీరిలో సాతాను ఉండి సూచనలు చేస్తున్నాయి. వీరిలో సాతాను లేకుండా దేవుని ఆత్మే ఉంటే యేసు ప్రభువారు పుట్టుకతో కృంటివాడు, పుట్టుకతో గ్రుడ్డివాడు చనిపోయిన వారిని లేపాడండి. యేసు ప్రభువారు శిష్యులు కూడా చనిపోయిన వారిని లేపారు. పుట్టుకతో కుంటివాణ్ణి స్వస్థపరిచారు. వీళ్ళు పుట్టుకతో కుంటివాణ్ణి, గ్రుడ్డివాణ్ణి, మూగివాణ్ణి స్వస్థత పరచలేదంట. నూనె పూసుకుంటే గడ్డలు కరిగిపోయాయట. వీళ్ళ దగ్గర నిజంగా స్వస్థతలు జరిగితే, నిజం చెబుతున్నానండి, వీళ్ళ భార్యలను హాస్పిటల్కి తీసుకెళ్ళి ఇదిగో ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ వద్దని ఆపరేషన్ చేయిస్తున్నారే. ప్రార్థన చేస్తే పిల్లలు పుట్టకుండా ఆగిపోవాలి కదా. వీళ్ళంతా వెళ్ళట్లేదు హాస్పిటల్కి. మీ దగ్గర డబ్బులు అడుక్కొని స్వస్థత అనే పదాల మీద ఈ దొంగలు బయట దేశానికి వెళ్ళి బయట దేశంలో వైద్యము చేయించుకొని వస్తున్నారు. ఈ దొంగలు హైదరాబాదులో వైద్యము చేసుకుంటే మనుషులకు దొరికిపోతారని చెప్పి భారతదేశమును వదిలిపెట్టి బయట దేశాలకు వెళ్ళి కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యము చేయించుకొని వస్తున్న ఈ దొంగలు. ఈ దొంగలను గురించి యేసు ప్రభువారు చెప్పాడు. మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఇరవై రెండో వచనంలో, ఆ దినమందు అనేకులు నన్ను చూసి, ప్రభువా ప్రభువా, నీ నామమున ప్రవచింపలేదా? నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పెదరు. ఎవరు? ఇదే తెస్సలోనికీయులకు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో, ప్రకటన పదమూడు పద్నాలుగు, ప్రకటన పదహారు పద్నాలుగులో సూచనలు చేయనట్టు అవి దయ్యముల ఆత్మలే. ఈ దయ్యముల ఆత్మలను గురించి చెబుతున్నాడు ప్రభు. ఆ దినమందు అనేకులు నన్ను చూసి, ప్రభువా ప్రభువా, నీ నామమున ప్రవచింపలేదా? నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. చూశారండి? మళ్ళీ నువ్వు దయ్యాలను వెళ్ళగొడితే, అద్భుతాలు చేస్తే ప్రభు ఎందుకంటాడు? మీరెవరో నాకు తెలియదు, అక్రమం చేయవారులారా నా యొద్ద నుండి పోండి అన్నాడు. ఇంకొక లేఖనం చూడండి, మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో, అబద్ధపు క్రీస్తులను అబద్ధ ప్రవక్తలను వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారి సైతము.
మోసపరుచుటకై సూచక క్రియలను మహత్కార్యములను కనపరచుదురు. చూశారండి, వీళ్ళంతా అబద్ధ బోధకులు. వీరు వచ్చి అబద్ధపు క్రీస్తులను అబద్ధ ప్రవక్తలను వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారి సైతము మోసపరచుటకై సూచక క్రియలు చేస్తారట. ఎవడైనా ఇప్పుడు స్వస్థతలు చేస్తానంటే రమ్మనండి. వీళ్ళు చేసేటువంటి స్వస్థతలు దెయ్యముల ఆత్మలే ఉన్నటువంటి వాళ్ళు. దీని గురించి బైబిల్ చెబుతుంది, దెయ్యములు అద్భుతాలు చేస్తాయి, దెయ్యములు సూచనలు చేస్తాయి. దెయ్యముల గురించి చేసేటువంటి ఈ పదాలను పౌలు గారు తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో రాశాడు, ప్రకటన గ్రంథంలో యోహాను రాశాడు. వీరి ఇద్దరిని గురించి ప్రభువు కూడా చెప్పాడు, వాళ్ళు వచ్చి నా పేరట చేస్తారు అని. అది ఎవరు చేస్తారు ఆయన పేరటంటే అబద్ధ బోధకుడు. ఈ అబద్ధ బోధకుల్లో క్రీస్తు ఆత్మ కాదు, అబద్ధ బోధకుల్లో ఉన్నది పరిశుద్ధ ఆత్మ కాదు, సాతాను యొక్క ఆత్మతోటి భూమి మీద కార్యములు జరుగుతాయి. సాతాను ఆత్మతో భూమి మీద సూచనలు జరుగుతాయని బైబిల్ చెబుతుంది. సహోదరుడా, వీళ్లకు ధైర్యం ఉంటే, ఓ అమ్మ ఎన్నో ఎన్నో చెప్పిండ్రు, టీవీ స్క్రీన్ పట్టుకుంటే స్వస్థత జరిగిందంట. మిమ్మల్ని వీళ్ళు కరెంటు కూడా పట్టుకోమని చంపేస్తారు. పిఐజే కంటాడు స్క్రీన్ పట్టుకోండి, టీవీ టీవీ ఛానల్ స్క్రీన్ పట్టుకుంటే స్వస్థత అంట. ఎక్కడున్నావయ్యా స్వామి పెద్ద మనిషి? కరోనా పిలుస్తుంది. కరోనా ఈ అబద్ధ బోధకులను గడగడ వణికిస్తుందండి. ఇంటిలో నుంచి బయటికి రాలేక, స్వస్థతలు చేయలేక, పరువు పోతూ మూగి మోకాలకు కచ్చీపులు కట్టుకొని, చిక్కాలు పెట్టుకొని, స్వస్థతలు స్వస్థతల మీటింగులు, బహిరంగ సభలు, స్వస్థత సభలు, ఇదిగో దేవుడు స్వస్థతలు చేయబోతున్నాడని లక్షల మందిని పోగు చేసుకుని ఈ అబద్ధ ప్రవక్తలను, దొంగ బోధకులను, మహానగరంలో ఉన్న మహామాయగాలను, జంట నగరాల జోబు దొంగలు వీళ్ళు. ఎవరంటే వీళ్ళు జంట నగరాల జోబు దొంగలు వీళ్ళు. ఈ జంట నగరాల జోబు దొంగలను, అబద్ధ బోధకులను గడగడా వణికిస్తుంది కరోనా. ఒక్కడు కూడా పలకట్లేదు. ప్రపంచంలో అమెరికాలో టచ్ అంటే పడిపోయేవాళ్ళు, చచ్చిపోయినాను లేపినామంలో ఈరోజు అమెరికాలో ఉన్న బెనిహిన్ లాంటి అబద్ధ బోధకులు ఆరు లక్షల మందికి కరోనా వస్తే ఇరవై ఏడు వేల మంది చనిపోతే ఒక్కడు కూడా స్వస్థపరచట్లేదు. కెనడాలో ఉన్న అబద్ధ బోధకులు, ఆస్ట్రేలియాలో ఉన్న అబద్ధ బోధకులు, సింగపూర్లో ఉన్న అబద్ధ బోధకులు, ప్రతి వాడు నోరు మూసుకున్నాడండి. అంతకు మునుపు ఇదిగో స్వస్థతలని పలికిన వాడు ఒక్కడు కూడా స్వస్థత అనే పదాన్ని ఎత్తట్లేదు. ఎందుకో తెలుసా? వారి బండారము బయటపడింది. వారిలో ఉన్నది దెయ్యముల ఆత్మలని బైబిల్ స్పష్టంగా చెబుతుంది. దేవుని ఆత్మ కాదు, దేవుని ఆత్మ ఉన్నవాడు ఏ రోగానైనా స్వస్థపరచగలడు. వీళ్ళంటారు లేదు కరోనా తప్ప ఏదైనా స్వస్థపరుస్తామంటాడు. యేసు ప్రభువారు అన్ని రోగముల వారిని స్వస్థపరిచాడు. యేసు ప్రభువారి శిష్యులు కుంటి వారిని లేపాడు. మరి మా దేవ్ యేసు ప్రభువారి కంటే గొప్ప కార్యములు చేస్తామని చెప్పుకుంటున్న ఈ జంట నగరాల జోబు దొంగలు, మహానగరంలో మహామాయగాళ్ళు ఒక్కడు కూడా పలకట్లేదు. కరోనా దెబ్బకి అబద్ధ బోధకులు గడగడా వణుకుతూ ఇంటిలో నుంచి బయటికి రాలేక, స్వస్థతలు చేయలేక, స్వస్థతల పేరు మీద వేల కోట్ల రూపాయలు సంపాదించి మీ సొమ్ము తిని తిని డ్రమ్ములాగా ఇళ్ల కడుపులు పెరిగాయి. సహోదరుడా, ఈ రోజైనా స్వస్థత లేదు. దమ్ము ధైర్యము ఉంటే ఇంకా అంతకంటే నేను పెద్ద పదాలు ఉపయోగించను. రా, ఒక్కడిని కరోనా వ్యాధి గల వాడిని స్వస్థపరచండి. గాంధీ హాస్పిటల్కి వెళ్దాము. మీకు ధైర్యం ఉంటే ఈ మహానగరంలో ఉన్న మహా మాయగాళ్ళారా, హైదరాబాదు మాయగాళ్ళారా, మీరు స్వస్థతలని చెప్పారు కదా, అట్లీస్ట్ ఒక్క పర్సన్ని మీరు స్వస్థతపరచండి. క్రైస్తవ యవనస్తులారా, క్రైస్తవులారా, మిమ్మల్ని మోసం చేసి స్వస్థతల పేర్ల మీద వేల కోట్ల రూపాయలు సంపాదించారు. బైబిలు గ్రంథం చెబుతుంది, సూచనలు చేయనట్లే అవి దయ్యముల ఆత్మలని బైబిలు లేఖనములు స్పష్టంగా మాట్లాడుతుంటే బైబిలు చదవని అమాయకుల్లారా, లేఖనములను పరిశోధించినటువంటి అమాయకుల్లారా, ఈ రోజైనా మీరు మోసపోకుడి. మూసకపోయిన మీ కళ్ళు తెరవండి. వీళ్ళ దగ్గర స్వస్థత వరము లేదు. David Paul అనబడిన వ్యక్తి రూఢిగా గట్టిగా ఎప్పుడైనా చెప్పగలడు, స్వస్థత వరము వీళ్ళ దగ్గర లేదు, వీరు దయ్యముల చేత కార్యములు చేస్తున్నారు అన్నటువంటి విషయాన్ని మీరు లేఖనములను పరిశోధించి తెలుసుకోవాలని మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఇప్పుడైనా మహానగరంలో మహామాయగాళ్ళు, జంట నగరాల జోబు దొంగలు, పరుసు ఎత్తండి, ప్రార్థన చేస్తాను, కానుకలేయండి, ఆన్లైన్లో అడుక్కుంటుండ్రండి. కరోనాతో బాధపడుతుంటే ప్రజలు ఇళ్లల్లో ఉంటే ఆన్లైన్లో మేము మీకు మెసేజ్ చెబుతాము, ఆన్లైన్లో డబ్బులు పంపండి, గూగుల్ పే కరో, పేటిఎం కరో. మెట్రో స్టేషన్లో వెళ్తుంటే మెట్రో ట్రైన్లో వస్తుంటుంది యాడ్. ఆ మెట్రో ట్రైన్లో ఏమొస్తుంది? గూగుల్ పే కరో, పేటిఎం కరో అని వస్తుంది. వీళ్ళు ఆ యాప్లు పెట్టుకొని గూగుల్ పే కరో, పేటిఎం కరో అని అడుక్కుంటుండ్రా. గూగుల్ పేలోనంట, ఫోన్పేలోనంట డబ్బులు పంపండి. డబ్బులు పంపితే అప్పుడు మీకు అక్కడ నుండి ఆశీర్వాదాలని చెబుతున్నా. Official beggars, they are beggars. David Paul does not beg anyone. I never begged anyone. నేను ఎక్కడ ఎవరిని అడుక్కోలేదు. నా అకౌంట్ నెంబర్ కూడా ఇప్పటికి ఇవ్వలేదు. ఇదంతా దొంగలు, మహామాయగాళ్ళు, జంట నగరాల జోబు దొంగలు, అబద్ధ ప్రవక్తలు. డిబేటుకు రావటానికి, డిబేటు చేయటానికి, నా మీద కౌంటర్ వీడియో పెట్టడానికి చేతగాని పిరికి వాళ్ళు వీళ్ళు.
ఇంత పిరికి వాళ్ళు, అందుకే బైబిల్లో ఉంది పిరికి వాళ్ళు కూడా నరకానికి వెళ్తారని. సహోదరుడా, స్వస్థతలు ఆగిపోయినాయి. మొదటి శతాబ్దంలోనే స్వస్థతలు ఆగిపోయినాయి. దేవుడు క్రొత్త నిబంధన గ్రంథాన్ని సంపూర్ణముగా వ్రాయించిన తర్వాత పూర్ణమైనది వచ్చినప్పుడు పూర్ణము కానిది నిరర్ధకమగును. దేవుడు క్రొత్త నిబంధనను స్థిరపరిచిన తర్వాత మీరు మీరు రోమా పత్రిక కానించి ప్రకటన గ్రంథం వరకు ఎక్కడైనా స్వస్థతలు జరిగినట్టు బైబిల్లో ఒక్క లేఖనము లేదు. అపోస్తుల కార్యములు అంటే అపోస్తులు చేసిన కార్యములు. బైబిల్ గ్రంథంలో అపోస్తుల కార్యములు నాలుగో పుస్తకం కాదు. సువార్తలు కానీ అపోస్తుల కార్యము కానీ పత్రికలన్నీ వ్రాయబడిన తర్వాత ఈ పుస్తకంలో వ్రాయబడినాయి. వాటిని బైబిల్లో క్రొత్త నిబంధనకు మత్తయి, మార్కు, లూకు, యోహాను సువార్త, అపోస్తుల కార్యమని ముందుగా అంటించారు వాటిని. కానీ వాటికంటే ముందుగా వ్రాయబడినది పత్రికలు. అందుకని రోమా పత్రిక నుంచి ప్రకటన గ్రంథం వరకు స్వస్థతలు ఎవరు చేసినట్టు లేదు. బైబిల్ గ్రంథంలో స్వస్థతలు చేసిన వ్యక్తులు కూడా అపోస్తులైన పౌలు, అపోస్తులైన పేతురు, అంతేకాకుండా పరిచారకులైనటువంటి స్తెఫను, ఫిలిప్పు మాత్రమే చేశారు. కానీ అందరూ అపోస్తులు కూడా స్వస్థతలు చేయలేదు. సహోదరుడా, నేను మీ మీద ద్వేషముతో, అసూయతో, ప్రతీకారముతో చెప్పట్లేదు. లేఖనములను పరిశీలించండి. తెస్సలోనికీయులకు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనం, ప్రకటన పదమూడు పదమూడు, ప్రకటన పదహారు పద్నాలుగు, అవి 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 సూచనలు చెయ్యనట్టి దెయ్యముల ఆత్మలని బైబుల్ స్పష్టంగా రూఢీగా చెబుతుంది. అవి దెయ్యముల ఆత్మలు. వీరిలో దెయ్యములు ఉండి మీకు ఈ కార్యాలు చేస్తున్నారని సత్యాన్ని లేఖనాలు పరిశోధించాలని మిమ్మల్ని ప్రభు పేరిట అడుగుతున్నాను. మీ అందరికీ వందనాలు. ఆమేన్.